హలో అండి, welcome back to my channel mother of Mahidhar vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే, ఈరోజు మా ఇంట్లో మేము చేసుకునే ఉగాది పండుగని నేను మీకు చూపిస్తాను అనమాట. నాకు ఎందుకో వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే ఇలా చెప్పడమే బెటర్ అనిపిస్తుంది. సో అందుకే నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా వీడియో మొత్తం మాట్లాడతాను ఖచ్చితంగా ఏమేం చేస్తున్నాం అనేది. అండ్ నేనైతే ఎన్నింటికి లేచాను అంటే సెవెన్ థర్టీకి లేచాను. మా మమ్మీ అయితే పొద్దున్నే లేచారనుకోండి, లేచి ముగ్గులు వేసేసింది, పసుపు రాసి బొట్లు పెట్టేసింది, అన్నీ చేసేసింది. అండ్ కొన్ని గ్రాసరీస్ కావాలని చెప్పేసి వాళ్ళు ఇప్పుడే బయటకు వెళ్ళారనమాట. మా అమ్మాయి లేచింది. నిజం చెప్పాలంటే మా అమ్మాయి మా అమ్మాయి లేచి నన్ను లేపింది. సో నేనైతే ఇంకా కంటిన్యూగా వీడియో అయితే చూపిస్తాను ఏమేం జరుగుతుంది అనేది. ఫస్ట్ అయితే ఇప్పుడు మా అమ్మాయిని చూపిస్తా చూడండి. అదిగో లేచి చూస్తుంది, ఉయ్యాలు ఊపుతారా ఊపరా, ఊపుతారా ఊపరా, ఊపితే ఏడవాలా వద్దా అని ఆలోచిస్తుంది అనమాట. కావాలంటే చూడండి, ఊపడం ఆపేసిన తర్వాత ఎంత గాలి వేస్తుందో. నా కొడుకు ఇంకా లెగలేదు. అదిగోండి మా వాడైతే అమ్మల్ని తుక్కుపోయాడు వెళ్ళి. ఇప్పుడు చూడండి మా అమ్మాయి ఏం చేసిద్దో ఆలోచిస్తున్నావా? యాక్చువల్లీ మా అమ్మాయికి బాగా నిద్ర వస్తుంది అనుకుంటా, సో డిస్టర్బ్ చేయాలన్న ఫీల్లో అయితే లేదు. మ్యాక్సిమం అయితే ఏడ్చిద్ది ఉయ్యాల ఆపగానే, ఎత్తుకోమనో లేకపోతే ఉయ్యాల ఊపమనో ఏడుస్తూనే ఉండదు. బట్ ఇప్పుడు ఎందుకో మరి కామ్గా సైలెంట్గా ఉంది. ఓకే చూద్దాం, ఏడకుండా ఉంటుందో ఏడుస్తుందో. ఏడిస్తే మళ్ళీ చూద్దాం అంతే. ఇప్పుడైతే నేను మా మమ్మీ పసుపు రాసి బొట్లు పెట్టారన్నాను కదా, అదిగో చూడండి. ఇప్పుడు ఇందులో ఫ్లవర్స్ వేయాలన్నమాట, అందుకని వెళ్ళింది. మామిడాకులు తెచ్చారు, ఇవన్నీ గుమ్మాలకి కట్టాలి. అండ్ కింద ముగ్గేస్తున్నాను కదా, చూపిస్తాను కూడా. బాగుంది కదా ముగ్గు. సో మా మమ్మీ ముగ్గుల్లో ఎక్స్పెక్ట్ అనుకోండి. నాకు పని చెప్పేసి వెళ్ళారు, ఇదే ఆ పని. ఆ వాటర్ పోతా ఉంటే నేను వీడియో తీస్తూ ఉన్నాను. నిన్నైతే ఇల్లు కడిగేసింది, అన్నీ చేసేసింది. యా నేను మామిడాకులు పెట్టిన తర్వాత మా ఇంటినైతే చూపిస్తా. పచ్చడి కోసం మామిడికాయలు కూడా రెడీ. నేను చెప్పాను మా అమ్మాయి లేచిద్దని, చూపిస్తారని.
ఓ వదిలే, ఆపేసింది. ఎట్లుంటుంది మా అమ్మాయితో, సాన్వితో. ఆవలింతలు వస్తే కానీ మాకు నిద్ర రాదు. మేము చదువుకునే టైంలో అయితే ఉగాది అంటే హాలిడే అండ్ ఉగాది పచ్చడి, మమ్మీ చేసే పూజ అండ్ ఇంట్లో చేసే ఫుడ్ అనుకోండి. ఇప్పుడైతే ఉగాది అంటే నా ఇద్దరు పిల్లలు, ఎందుకంటే వాళ్ళతోనే సరిపోద్ది అనమాట. సో ఆ ఉగాదికి ఒక స్పెషల్ ఉంటుంది కదా, అన్నీ అంటే ఫ్లేవర్స్, అదే షడ్రుచులు కలుపుకొని పచ్చడి అయితే చేస్తారు కదా. ఇప్పుడు ఆ పచ్చడిలో మనకి ఏ టేస్ట్ తగిలితే ఆ టేస్ట్ ఇయర్ మొత్తం ఉంటుందంట. షుగర్ తగిలిందనుకోండి స్వీట్గా ఉంటుంది, కారం తగిలితే ఇలానే హాట్ హాట్గా ఉంటుంది ఇయర్ మొత్తం అట్లా అంటారు కదా. అలాగే ఉగాది రోజు చేసే పని ఇయర్ మొత్తం చేస్తారు అంటారు కదా. నేనైతే మా అమ్మాయిని ఉయ్యాలు ఊపుతున్నానుగా, ఇయర్ మొత్తం ఉయ్యాలు ఊపుతానేమో. ఓకే, అండ్ చూద్దాం మనకైతే ఏ టేస్ట్ తగులుతుంది అనేది. నాకు లాస్ట్ ఇయర్ అయితే స్వీట్ తగిలిందనమాట. స్వీట్ స్వీట్గానే ఉందనుకోండి, నా కూతురు పుట్టింది కదా, స్వీట్ స్వీట్గానే ఉంది. ఇయర్ ఏం తగులుతుంది అనేది చూడాలి. మా మమ్మీకి చిన్న చిన్న హెల్ప్స్ అన్నా చేయాలి కదా, అసలు లేకపోతే తిట్టుకోదులే, కానీ తిట్టుకుంటుందేమో, అందుకే చేస్తాను. అంటే మమ్మీ బయటకు వెళ్ళింది కదా, సో వచ్చేలోపు ఇవన్నీ చదువుదాం అని చదువుతున్నాను. ఇవన్నీ చదివితే మంచి పేరు వచ్చింది. నేనైతే కన్నప్పటి నుంచి ఎక్కువ పని చేసేది. అమ్మ వండి పెట్టి తినడం, అమ్మ చేసిస్తే పాలు తాగడం, ఆఖరికి వాటర్ కూడా మమ్మీ ఇవ్వడమే. ఇంకా నేను మా ఇంటికి వెళ్ళాక అప్పుడు నేను చేసుకోవాలి కదా. ఇక్కడ ఉన్నంతసేపు మమ్మీ కూడా తెలియదు. ఇంటికి వెళ్ళిన తర్వాత మనం చేసుకోవాలి చేయడానికి, అదే మా మమ్మీ అయితే నాకు ఇడ్లీ చేసి మమ్మీ పెట్టేది చేయడానికి మమ్మీ అని చేసి పెట్టేది అని అనిపిస్తుంది. అంటే మా ఆయన చేసి పెట్టలే, అందుకే ఏమైనా మా ఆయన అయితే నేను వంట చేయలేను, నా వల్ల కాదు, సాయంత్రం పూట అంటే సరే బిర్యానీ చేస్తాలే అన్నాడు.
సదిరేసాం. సో ఇప్పుడు ఆ చిన్న కొంచెం ఉన్నాయి కదా, అవి కూడా తోమేద్దాం. మా మమ్మీ అయితే తోమేసావా అని షాకింగ్. నిజం చెప్పాలంటే నేనైతే ఈ పనులన్నీ చేయను. ఎందుకంటే మా మమ్మీయే చేసుకుంటుంది. అసలు మా మమ్మీ చెయ్యొద్దని చెప్పిద్ది ఎక్కువ. నిజంగా చెప్పాలంటే నేనైతే పనులేం చేయను. అది మా ఇంట్లో చెయ్యను నేను. ఇప్పుడు ఎందుకు చేశాను అంటే మా మమ్మీ కొంచెం బాగాలేదన్నమాట. బాగోకపోయినా లేచి పండగ పనులు చేయాలి అని అనుకుంది. సో మా డాడీతో మామిడాకులు మామిడికాయలు తెప్పించుకొని ఇప్పుడైతే గ్రాసరీస్కి వెళ్ళిందని చెప్పాను కదా. అందుకే మనం కొంచెం ఈ ఇల్లు ఉడవడం, అంట్లు తోమడం అన్నా చేస్తే కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా మా మమ్మీకి. అంటే కొంచెం చెవి నొప్పి పుడుతుందంట. నేను నైట్ నుంచే బాగా నొప్పి పుడుతుంది అంది. అయినా సరే నేను మార్నింగ్ లేగదనుకున్నా. ఆ అమ్మలు మామూలు కాదు, ఖచ్చితంగా లేచి చేస్తారు. కూతుర్లే పడుకుంటారు. అఫ్కోర్స్ నేను కూడా అమ్మనే అనుకోండి. నా కూతురు నా అంత అయినప్పటికీ నేను కూడా మా మమ్మీలా అయిపోతే బాగుండు. ఇప్పుడైతే ఊడుద్దాం. ఆహా, ఎంత ప్రశాంతంగా నిద్రపోతుందో బుజ్జి తల్లులు. ఆ చిన్ని తల్లులు అయితే అసలు నాకు సంబంధమే లేదు ఈ వరల్డ్తో అన్నట్టు నిద్రపోతుంది.
మా అబ్బాయికి నేను ఎవ్రీ ఫెస్టివల్కి ఒక సెట్ అయితే వేసి ఫోటో తీసేదాన్ని. ఇప్పుడు మా శాన్విక్ కూడా అదే అనమాట. ఉగాది కదా, ఒక సెట్ వేసి ఫోటో అయితే తీసాము. ఇప్పుడు అది కూడా యాడ్ చేస్తా చూడండి.
తీపి ఆనందానికి పులుపు ఓర్పునిచ్చుటకు, చేదు కష్టకాలాలకు వగరు ఎన్న సవాళ్లకు, ఉప్పు ఉత్సాహానికి కారం మన సహనానికి ప్రతీకలుగా ఉండడమే ఈ పచ్చడి పరమార్థం. మంచి చెడు కష్ట సుఖం జీవితంలో ఒక భాగం, ఆత్మస్థైర్యమే మనకు ఆది అనే విశ్వాసం. అటు కోయిల పాట పూస పండుగ పూట, అరే ఆట పాట కలగలిపిన జీవితమే మన బాట. కుహు కుహు కోయిల రాగాల ఉగాది, ఆహా ఆహా హరివిల్లై ఇలకొచ్చింది. అదే అదే ఆనందాల యుగాది, అవనిలోన విశిష్టత కలిగి ఉన్నది. ఉదయాన్న ఉరకలేస్తూ వచ్చినదేది తెలుగింటి తోర.
ఏది చూడు చూడు, చిచ్చి మామిడికాయ పట్టుకొని బ్రష్ చేస్తారా? చిచ్చి చిచ్చి.
కడగాలి ఈ మా ఊరికని ఇది కూడా కడుగుతా.
నో, అలా ఊపకూడదురా, చెల్లి భయపడిద్దిరా.
అరే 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 అది ఊగి అది ఊగిపోతుంది అటు ఇటు.
అదే ఏమో
అది నవ్వుతుంది చూడు.
చెప్పమ్మా. తిను అటు.
రోబోట్ కనిపెట్టావురా? ఎనిమిది కొట్టమంటే మమ్మల్ని కొడతాంది.
ఇయర్ మొత్తం షించాన్ వీడియోస్ చూసుకో కూర్చొని.
నాకేం తెలుసన్నా, ఇట్లాంటి రోబో నేను ఎందుకు కనిపెడతా? రే స్పైడర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్, ఏ రోబో కనిపెట్టావురా? ఏదో పిచ్చి రోబో మాత్రం మాకు వద్దురా స్వామి. అవెంజర్స్ పదండి, మనం ఫ్రాంక్లిన్ గారి ఇంటికి వెళ్ళి పడుకుందాము. మనం ఇక్కడ పడుకున్నాం అనుకోండి, ఇది పైకి పంపించేసింది. పదండి ఇంక
అరే చూసి నేర్చుకో మామిడాకులు ఎలా కట్టాలో. హేరా మహి, అగో తాతనాడు చూసి నేర్చుకో మామిడాకులు ఎలా కడుతున్నాడు. ఎలా కడుతున్నాడు?
కుర్చీ కడుతున్నారు.
కుర్చీకి కాదు, కుర్చీకి తాడేసి కడుతున్నాడు.
చెప్తూ చెప్పు.
నువ్వు నేర్చుకుంటావా? మన ఇంటికి కడతావా? మరి నేర్చుకో అయితే. చూడు, చూస్తున్నావా?
ఇంటికి వెళ్ళి పడుకుందాము. మనం ఇక్కడ పడుకున్నాం అనుకోండి, ఇది పైకి పంపించేసింది. పదండి ఇంక నుంచి వెళ్ళిపోదాము. పద స్పైడర్ మ్యాన్, అవెంజర్స్ వెళ్ళిపా చెప్తా, నువ్వు వెళ్ళిపారా ఇక్కడి నుంచి, వెళ్ళిపారే.
ఎవరే చెత్త, ఆ చెత్త గోలేందిరా?
ఫ్రాంక్లిన్ నాకు తెలుగుగా నేర్పించద్దు.
షించాన్ చెత్త గోల.
వీడికి ఇట్ట కాదురా, వీడికి స్ట్రోక్ ఇవ్వాల్సిందే.
రేయ్ రేయ్ ఇంత కాదురా రేయ్, నీకు అట్ట కాదురా, ఎట్ట అయ్యాలరా రేయ్.
ఇస్తా ఇస్తా, నీకు పెద్ద స్ట్రోక్ ఇస్తా. అన్నా నువ్వు ఏం
ఒకసారి వచ్చి చూసి ఎట్లా కడతా నేను. నువ్వు రావాలి, నువ్వు రాకపోతే మళ్ళీ సరిగ్గా కట్టలేదు అది ఇది అంట, నీకు అంత దెంగిన మళ్ళీ పోనా కదా.
గోడ.
అరే అమ్మమ్మ ఏం చేస్తుందో తెలుసా? పులిహోర అంట, తింటావా మహి? పులిహోర తింటావా తినవా? ఏ మహి, అదిగో పులిహోర.
బాగా పైకి బాగా కిందకే ఉంది.
ఇది దోసకాయలు టమాటాలు కూడా వేసావు.
పప్పు.
ఏం దోసకాయ టమాటా పప్ప? మొత్తం టమాటాలు వేయొచ్చుగా.
అది అసలు
ఓకేనా?
అది ఆ దండ కూడా సరిది.
సాన్వీలు.
అందుకే నేను పెద్ద అన్న. అదొద్దు.
చెప్పు. మహి,
తలనొప్పి కానీ కావాలి.
నువ్వు లెగవే, నువ్వు బయట రావే, ఇంక చాలే కానీ చేసింది.
అసలు అదే చెప్తే మళ్ళీ పడిపోతుంది చెబుతున్నా. ఇది అవసరం లేదబ్బా, ఇవన్నీ
అవునులే, రెడీ చేశాను అవన్నీ రెడీ చేశా. కానీ ఏ గిన్నెది? తీసేసారు.
తిని మామిడికాయలు.
ఏ పూజ బలాగు వేసావా? కొంచెం ఇవా?
ఇది పెట్టాలి, పెట్టాక ఇది ఉండు.
పెట్టాలి.
తర్వాత మనకి తిన్నాక అది పెడదాం.
అమ్మమ్మ.
ఒకసారి తినలేరు. ఎందుకు కనపడుతుంది? లైట్ వెళ్ళిపోయింది, ఏం తేడా
తాత కట్టేసింది, కట్టిపోయింది. చూసు, మొత్తం కోసేసా.
ఆ.
నా వెనకాలే ఉన్నావా?
అమ్మమ్మ,
ముందుకెళ్ళేదాన్ని మళ్ళీ వెనక్కి తిరిగావే.
మొత్తం.
ఎందుకు వచ్చా?
మహి.
చూసావు, నాకేం కావట్లా?
ఓ చిందల్లులు ఏడుస్తుందమ్మా.
కాలేదుగా.
ఏంటి?
చాకు బాసా
నేను కోసుకుంటానే.
పోసుతా.
ఆ, కోస్తా.
నువ్వు కాదు.
నాకు వచ్చు నిజంగా. ఇది కూడా కొయ్యొద్దా?
శాన్వీలు. ఏలు హార తీసుకో, చెయ్యి తగ్గింది. హార తీసుకో, వెళ్ళి తీసుకో.
దానికి
లే తీసుకో.
నీళ్ళు తీసుకో.
ఏయ్, లే.
వద్దు.
హార తీసుకుంది దా అమ్మ, దా.
నువ్వేటి నువ్వేటి ఎత్తుకో.
నాకు తీపే తగిలింది. నీకేం తగిలింది చెప్పు.
పులుపు.
అబ్బో,
ఇది
నా నీకేం తగిలింది? ముందుకు రా నాన్న.
గేలు పెట్టరా పోయింది అప్పటి
పులుపు తీపి.
మహి ఇంకో పచ్చడి తిందా, సూపర్ ఉంటుంది ఇది. రారా
మామిడికాయ ముక్కలు కూడా ఉన్నాయి.
దా ఇవరా పెడతా. ఇది పట్టు ముందు, చేయబట్టు, అరిచేయబట్టు, అరిచేయి, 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 అరిచేయి పట్టు.
ఇంకో ఇట్రా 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 మహి ఇట్రా.
ఊరికే
అరే సూపర్ ఉండిద్దిరా అది.
బాగుంది అసలు.
చేయి చాపు. మొక్క మామిడికాయ మొక్క.
ఇగో ఇది చూడు, నాకు ఇస్తా పడు.
నాకు వద్దు.
ఏ నాలుగు మీద వేసుకోవా.
సరేనా?
సరే నన్ను నుంచో నవ్వండి. పటు. ఏం తగిలిందో చెప్పు. ఏం తగిలింది అబ్బాయి?
పులుపు.